పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మడ అడవులు కీలకమైన పర్యావరణ వ్యవస్థలు. మడ అడవులు కీలకమైన పర్యావరణ వ్యవస్థలు. ఇవి భూమి, మంచినీరు మరియు సముద్రాన్ని వారధిగా చేస్తాయి. ఇవి అపారమైన వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి మరియు ప్రపంచవ్యాప్తంగా లెక్కలేనన్ని తీర ప్రాంత సమాజాలను రక్షిస్తాయి మరియు అందిస్తాయి. The state of the world మడ అడవులు ఈ నెల రెండు వేల ఇరవై నాలుగు ఎడిషనల్ ఈ పర్యావరణ వ్యవస్థలను రక్షించడానికి బహుళ రంగాలలో సాధించిన అద్భుతమైన పురోగతిని హైలైట్ చేస్తుంది. ఇది సైన్స్ మరియు అవగాహన సహకారం మరియు సమాచార భాగస్వామ్యం, ఆచరణాత్మక నిర్వహణ జోక్యాలు మరియు ఈ పర్యావరణ వ్యవస్థను మెరుగైన భవిష్యత్తును భద్రపరచడానికి సహాయపడే అనేక విధాన, చట్టపరమైన, ఆర్థిక సాధనాలతో పురోగతిని ప్రదర్శిస్తుంది. యునైటెడ్ ఫర్ కన్వర్జేషన్ అందజేసిన సమాచారం ప్రకారం గ్రహ చరిత్రలో మనం ఒక కీలకమైన ఘట్టాన్ని చేరుకున్నాం. నాటి ప్రాముఖ్యత మరియు నాటి స్థితిస్థాపకత రెండింటిని గుర్తించి మడ అడవులు అందించే అవకాశాలతో పెట్టుబడులు పెరుగుతున్నాయి. జీఎంఏ మడ అడవుల పరిరక్షణ అవకాశాలతో దశల మార్పును సూచిస్తుంది. మన ప్రపంచ దృష్టితో మార్పును వేగవంతం చేయడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా తీర ప్రాంత ప్రజలు జీవ వైవిధ్యానికి అనేక అవకాశాలు నిర్మించడానికి మేము ఉత్ప్రేరకాన్ని అందిస్తున్నాం. రెండు వేల ముప్పై నాటికి నూట అరవై ఎనిమిది కిలోమీటర్లు. ఇటీవలి సంవత్సరాల్లో మడ అడవుల నష్టం రేట్లు ఇప్పటికే గణనీయంగా తగ్గాయి. ఇది మన ఆశయాన్ని పెంచుకోవడానికి ఒక అనుకూలమైన క్షణాన్ని అందిస్తుంది. అన్ని నష్టాలను ఆపాలని మనం ఆకాంక్షించగలిగినప్పటికీ మన లక్ష్యం ప్రత్యక్షంగా, అందువల్ల నేరుగా నిర్వహించదగిన మానవ ఆధారిత నష్టాన్ని సూచిస్తుంది. మడ అడవులు డైనమిక్ పర్యావరణ వ్యవస్థలని గుర్తించడంలో, మడ అడవులు సహజంగా కొత్త ప్రదేశాలను వలసరాజ్యం చేస్తున్నందున మరిన్ని లాభాలు పొందే అవకాశాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రెండు వేల ముప్పై నాటికి నాలుగు వేల తొంభై రెండు కిలోమీటర్లు రెండు దాదాపు ఎనిమిది వేల నూట ఎనభై మూడు కిలోమీటర్లు రెండు పునరుద్ధరించాల్సిందిగా పరిగణించబడుతుంది మరియు రెండు వేల ముప్పై నాటికి సగం పునరుద్ధరించాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఇది చాలా ప్రతిష్టాత్మక లక్ష్యం. వర్తింగ్టన్ మరియు సహచరుల కొత్త పని పునరుద్ధరణ సామర్థ్యాన్ని అంచనా వేయడం ద్వారా మరియు స్థానిక జనాభా మరియు ప్రపంచ సమాజానికి గణనీయమైన ప్రయోజనాలను హైలైట్ చేయడం ద్వారా పునరుద్ధరణకు అపారమైన సామర్థ్యం ఉందని చూపిస్తుంది. పరిరక్షణ చర్యల కింద అరవై ఒక్క వేల కిలోమీటర్లు రెండు ప్రపంచంలోని మడ అడవుల్లో నలభై రెండు శాతం ప్రస్తుతం రక్షిత ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే అన్ని నష్టాలను ఆపడం అత్యవసరం. మా కీలక విధానాలలో ఒకటి సాంప్రదాయ రక్షిత ప్రాంతాలు మరియు ఇతర ప్రభావవంతమైన ప్రాంత ఆధారిత పరిరక్షణ చర్యలు సహశాశ్వత రక్షణ రూపాల్లో మడ అడవులను చేర్చడం. ఇది స్వదేశీ భూములు మరియు స్థిరమైన ఉపయోగం యొక్క ప్రాంతాలను కలిగి ఉంటుంది. ప్రపంచ ఆశయాన్ని స్థానిక చర్యగా అనువదించడానికి ప్రాంతీయ పునరుద్ధరణ పరిరక్షణ లక్ష్యాలు అవసరం. ప్రాంతీయ మడ అడవుల రక్షణ, నష్ట తగ్గింపు, పునరుద్ధరణకు మేము గొప్ప సంభావ్య ప్రాంతాలను గుర్తించాం. తర్వాత స్వల్ప మరియు దీర్ఘకాలిక మడ అడవుల పరిరక్షణ ప్రాజెక్టులకు మద్దతు ఇవ్వడానికి మన ఆర్థిక రోడ్డు మ్యాప్ను నిధులతో కూడిన ప్రాజెక్టు పైప్లైన్గా మార్చాలి. ప్రాజెక్టు సరఫరాను పెట్టుబడి డిమాండ్తో అనుసంధానించడం ద్వారా మడ అడవుల పురోగతి ప్రపంచ ఆర్థిక నిబద్ధతను భూమిపై చర్యలుగా మారుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.